అండి, ఏం చేస్తున్నారు? ఫ్రైడే మార్నింగ్ మినీ వ్లాగ్ అనమాట. ఉదయం హడావిడి పనులు. ఇంకా లేచిన వెంటనే యథావిధిగా ఇంట్లో పనులన్నీ చేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. శుక్రవారం కాబట్టి ఇంకా పూజ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకుని లోపలికి వచ్చి దేవుడి గది అంతా చక్క పెట్టేసుకుని పూజకి అన్నీ రెడీ చేసేసుకుని పూజ కూడా చేసేసుకున్నాను. మళ్ళీ ఒక్కడు స్కూల్కి వెళ్ళకముందే ఇంట్లో పూజ అయితే అయిపోయిందండి. మనశ్శాంతిగా ప్రశాంతంగా చేసుకున్నాను. ఎందుకంటే ఎప్పుడు లేచే కన్నా ఒక అరగంట ముందు లేచాననుకోండి కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు. లేదు అంటే హడావిడిగా మాత్రం అస్సలు చేయను. లక్కుడు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని చేసుకుంటాను. ఈ రోజైతే పూజ అయిపోయింది. ఇంట్లో పూజ అయిపోయిన వెంటనే లక్కుడికి వంట అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. లంచ్ బాక్స్లోకి టమాటో రైస్ అయితే చేసేసి బ్రేక్ఫాస్ట్కి పెసరట్టు అయితే వేసాను. చాలా రోజు అయింది పెసరట్టు తిని. పప్పుతో పాటు పచ్చిమిర్చి కూడా కలిపి ఆడేసాను. మా లక్కోడికి మండుతుందని చెప్తుంది. కొంచెం పంచదార వేసి తినిపించేసాను. ఇంకా లక్కోడికి లంచ్ బాక్స్ పెట్టేసి స్కూల్కి అయితే పంపేశాను. తర్వాత మా ఊరి అమ్మవారి గుడికి కూడా వెళ్ళొచ్చిన తర్వాత వేడివేడిగా పెసరట్లు వేసుకుని తినేసాము. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి.